ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఆర్టీసీ అధికారులు మీడియా సమావేశం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీకి చెందిన ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్టీసీ ప్రజా రవాణా శాఖ అధికారి వరప్రసాద్ తెలిపారు. ఆర్టీసీ కార్యాలయంలో ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో వరప్రసాద్ మాట్లాడుతూ ఫిబ్రవరి 4వ తేదీ ఏలూరులో మధ్యాహ్నం 2 గంటలకు కుంభమేళకు బస్సు ఏర్పాటు చేయడమైందన్నారు. దీనికి సంబంధించి టికెట్ రేటు ఒక మనిషికి 12,500గా నిర్ణయించామన్నారు. ఈ బస్సు ప్రయాణం 8 రోజులు ఉంటుందన్నారు. ఈ ప్రయాణంలో ప్రయాణికులకు అల్పాహారం, భోజన వసతి సదుపాయాలు ఉచితంగా కల్పిస్తున్నామన్నారు. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో జరిగే మహాశివరాత్రి సందర్భంగా ఏలూరు జంగారెడ్డిగూడెం తాడేపల్లిగూడెం డిపో నుంచి మహాపుణ్యక్షేత్రాలైన బలివే పట్టిసీమ వీరంపాలెం తదితర శివలింగ క్షేత్రాలకు ఏపీఎస్ఆర్టీసీ వ్యతిరేక సర్వీసులు ఏర్పాటు చేసిందని తెలిపారు. ప్రజలంతా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని దేవుని ఆశీస్సులు పొందాలని కోరారు.
ఉన్న అరసవల్లి, శ్రీకూర్మం కూడా దర్శనం చేసి తిరిగి ఏలూరు తిరిగి వచ్చేలా ప్లాన్ చేస్తున్నాం. ఇది 8 రోజుల టూర్ ప్యాకేజ్. ఇది 8 రోజుల టూర్ ప్యాకేజీ ఇంక్లూడింగ్ వీళ్ళ భోజన వసతి కలిగింగా చేస్తూ మనిషి ఒక్కింటికి 12,500 రూపాయలుగా టికెట్ డిసైడ్ చేసాం. ఇది ఎక్స్క్లూజివ్ ఈ ఆన్లైన్ పెట్టిన బస్ సర్వీస్. ఇది కాకుండా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైనా 30 మంది ప్రయాణికులు కనుక వచ్చి వాళ్ళు కోరుకున్న ఈ సోకాల్డ్ కుంభమేళాకి వాళ్ళు కోరుకున్న రూట్లో రకరకాల టెంపుల్స్ టచ్ చేస్తూ వెళ్ళేలా ప్యాకేజ్ కూడా ఉన్నాయి. నేను గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తే సమీప డిపో మేనేజర్ వాళ్ళు కలుసుకుంటే కనుక వాళ్ళకి చెప్పిన ప్లేసులకి కిలోమీటర్స్ అవి లెక్కలు కట్టి అమౌంట్ డిసైడ్ చేసి బస్సు ఇవ్వడానికి ఇది ప్లాన్ చేస్తున్నాం. మన దగ్గర అన్ని డిపోల్లో కూడా కొత్త సూపర్ లగ్జరీ బస్సెస్ ఉన్నాయి కాబట్టి చాలా సౌకర్యవంతమైన ప్రయాణం జరుగుతుంది. సో ఈ భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించాల్సిందిగా కోరుచుకుంటున్నాను.
రూమ్స్ ఎవరు వారు? మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళ చాలా గొప్పది. ఇది 144 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మళ్ళీ ఈ అవకాశం ఎంతమంది ఉపయోగించుకుంటారో తెలియదు. ఈ స్నాన మహిమ ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి. సరస్వతి అంతర్వాహిని. ఒక్క ప్రయాగ్రాజ్లో మాత్రమే అంత గొప్ప విశిష్టత ఉంది. ఏంటంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అందులో అమృతధారలు పడ్డాయి. అందుకని ప్రయాగ్రాజ్కి అంత విశిష్టత. ఈ గంగా, యమున, సరస్వతి మూడు కలిసినటువంటి ఈ పవిత్ర సంగమంలో అఖాడా సాధువులు, అఘోరీలు, నాగసాధువులు, ఇంకా కపాలీలు, వీళ్ళుగాక అనేకమైన అఖాడాల నుంచి నాథ సాంప్రదాయం. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి నాథ సాంప్రదాయం. ఆయన నాథ సాంప్రదాయంలో మన ఈ రక్షణ సమితికి ఆయన ఒక గురువు కాబట్టి జాలంధర్నాథ్, మచ్చేంద్రనాథ్ ఈ వర్గానికి చెందింది నాథ సాంప్రదాయం. ఆ యోగి ఆదిత్యనాథ్ నాథ సాంప్రదాయానికి సంబంధించిన వారు. అక్కడ ప్రత్యేకంగా ఎంతమంది వచ్చినా సరే అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. స్నానాలకి ఏ ఘాట్లో స్నానం చేసినా సరే పుణ్యం వస్తుంది. ఈ ఒకే ఘాట్లో స్నానం చేస్తే పుణ్యం వస్తుందని మాత్రం ఒకే చోటకి అందరూ వెళ్ళి ఇబ్బందులు గురి కావద్దని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారు నిన్న కూడా ఒక ఆర్డర్ జారీ చేశారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళే మన భక్తులందరూ కూడా క్షేమంగా ఉండి లాభంగా తిరిగి రావాలని మా కోరిక. కాబట్టి ఏ ఘాట్లో స్నానం చేసినా మొట్టమొదటి రోజు అఖాడా సాధు సంతులు ఎవరైతే స్నానం చేశారో వాళ్ళు స్నానం చేసిన తర్వాత ఆ నది పవిత్రమైంది. కాబట్టి ఏ ఘాట్లో అయినా స్నానం చేయొచ్చు. ఆ తర్వాత కాశికాపురాధినాథ కాలభైరవం భజే, కాశీ దర్శనం. కాశీలో విశ్వేశ్వరుడు, కాలభైరవుడు, అన్నపూర్ణాదేవి. పూరి చాలా గొప్పది. ఈ రోజుకి ప్రపంచంలో ఏ సైన్స్కి అందనటువంటి మిస్టరీ పూరిలో ఉంది. ఎందుకంటే 7 కుండలు పెడితే కింద కుండలో కాదు, ముందు పై కుండలో అన్నం ఉడుకుతుంది, ఆ తర్వాత ఆఖరి కుండలో ఉడుకుతుంది. కాబట్టి పూరి నుంచి మీ ప్రయాణం మొదలవుతుంది. ఎందుకంటే నారాయణ జగద్రక్షక అక్కడి నుంచి మొదలవుతుంది. ఆ తర్వాత కోణార్క్ సూర్య దేవాలయం, ఆరోగ్యం భాస్కర అందించేది. అందులో పైగా ఈ మాసం ఇవాళ నుంచే మాఘమాసం మొదలైంది. ఈ నెలంతా సూర్యుడికి ప్రసిద్ధి కాబట్టి చాలా విశేషమైన దర్శనం మనం చేసుకోబోతున్నాం. ఆ తర్వాత అనేక వేల సంవత్సరాల నాటి లింగరాజ్ టెంపుల్ చాలా గొప్పది ఆ టెంపుల్. అక్కడి నుంచి ప్రయాగ వెళ్తాం. వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ భాస్కరుని దర్శించుకుని అరసవల్లిలో అక్కడి నుంచి మనం క్షేమంగా గమ్యం చేస్తాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అపూర్వ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆర్టీసీ తరఫున అందరికీ మనవి చేస్తున్నాం. నమస్కారం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.